తాతయ్య, ఇక్కడ టికెట్స్ అన్నీ అయిపోయాయి. అన్ని టికెట్స్ అమ్మేశారట.
కానీ shiva, అక్కడ చూసావా? అక్కడ ఒకడు టికెట్లు అమ్ముతున్నాడు.
రెండు వందలు బాల్కనీ, రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు కొనుక్కోండి, వచ్చి కొనుక్కోండి. రెండు వందలు బాల్కనీ, రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు రెండు రండి, వచ్చి కొనుక్కోండి.
టికెట్ ని బ్లాక్ లో అమ్ముతున్నావా? ఇది చట్టానికి విరుద్ధం.
అబ్బా చెప్పొచ్చాడు పెద్ద మనిషి, చట్టానికి విరుద్ధమని. నీకు కావాలంటే చెప్పు, వంద రూపాయల టికెట్ వందకే ఇస్తాను. టికెట్ తీసుకెళ్ళిపో. చిన్నపిల్లడు కదా, చిన్నపిల్లలతో ఆడుకో. అనవసరంగా నువ్వు నా టైం వేస్ట్ చేయకో.
పిల్లాడని మాత్రం చెప్పొద్దు అంకల్.
అరే పెద్దన్నయ్య, నన్ను ఈ పిల్లోడు కాదు కాదు కాదు, ఈ కుర్రాడు కొట్టాడు, కొట్టేశాడు.
అరే మీరు ఏంటలా చూస్తున్నారు? వెళ్ళి shivaకి సహాయం చేయండి.
సహాయం వాడికి అవసరం లేదు, కింద పడ్డారే వాళ్ళకి కావాలి. నేను లడ్డు సింగ్ గారిని పిలుస్తాను. వీళ్ళు చేసిన తప్పుకి అరెస్ట్ చేయాలి కదా. హలో లడ్డు సింగ్ గారు.
అయితే రికి, వీళ్ళందరినీ బల్లే బల్లే చేసేసావే. అదే సింహాల్ని అసహ్యం చేసి పారేశావు. వీడేదో కుంఫు మాస్టర్ అనుకుంటాను. రండి మిత్రులారా, వీడికి మన నాటు ఫైట్ రుచి ఏంటో చూపించండి.
కబడ్డీ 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 కబడ్డీ.
గొడవ పడతాకే కదా వచ్చారు, ఎందుకు కబడ్డీ ఆడుకుంటున్నారు? నాకేం తెలుసు, కావాలంటే వెళ్ళి అడుగు.
కబడ్డీ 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 కబడ్డీ.
ఇప్పుడు ఎలా ఉంది పిల్లడా? కుంఫు కరాతే మర్చిపోయావా?
పిల్లాడని మాత్రం చెప్పొద్దు అంకల్.
అలా స్తంభంలా నుంచోపోతే లడ్డూ సింగ్ ఎక్కడున్నారో ఫోన్ చేసి తెలుసుకోవచ్చు కదా.
ఈ పిల్లాడు మన అందరికీ బల్లె బల్లె చేసేసాడు. రండి అందరూ వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళు? ఎక్కడికి వెళ్ళిపోయారు?
పారిపోయారు. shiva వాళ్ళని కొట్టి కొట్టి పారిపోనిచ్చాడు.
తప్పించుకొని ఎక్కడికి పారిపోగలరా? ఒక్కొక్కడిని పట్టుకొని జైల్లో వేస్తాను. నువ్వు చేస్తున్నావు చెప్పు.
సార్, నేను అన్ని బ్లాక్ చేయగలను. నేను మిమ్మల్ని కూడా బ్లాక్ చేయగలను.
ఓహో, నన్ను కూడా అలాగా? ఏది చెయ్యి చూద్దాం. అరే మూర్ఖుడా, నువ్వు ఏం పని చేసావా? నేను టికెట్లు బ్లాక్ లో అమ్మే వాడిని గురించి మాట్లాడుతుంటే నువ్వు నన్నే బ్లాక్ చేస్తావా? వెళ్ళు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో, పారిపో అంటున్నా.
లడ్డు సింగ్ గారు, వీళ్ళలో ఎవరు ఆ బ్లాక్ టికెట్ అమ్మే వాళ్ళ గ్యాంగ్ లో వాళ్ళు కారు. మీరు వేరే ఎవరినో పట్టుకొని వచ్చారు.
shiva, నువ్వు చూస్తూ ఉండు, వాళ్ళని నేను ఎలా పట్టుకుంటానో. వాళ్ళని పట్టుకోవడానికి నా దగ్గర సూపర్ ప్లాన్ ఉంది. ఆ రండి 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 రండి, టికెట్లు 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 కొనుక్కోండి. వందకొకటి వందకొకటి వందకొకటి, బాల్కనీ బాల్కనీ బాల్కనీ, వందకొకటి. త్వరగా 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 రండి, త్వరగా రండి, త్వరగా పోతే రాదు. రండి రండి, కొనుక్కోండి కొనుక్కోండి.
ఓయ్, ఎవడ్రా అది? సుందరం, శాంత, వెంటనే వెళ్ళి వాడి సంగతి ఏంటో చూసి రండి.
టికెట్ వంద. రండి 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 రండి, త్వరగా రండి.
మన ఏరియాలో బ్లాక్ లో టికెట్లు అమ్ముతాడా?
ఎవడ్రా అది? ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతారా రే? మిమ్మల్ని ఏం చేస్తారో చూడండి. ఏయ్, లడ్డూ సింగ్ నేను.
హోయ్ హోయ్, మనకే అయిపోయింది. బల్లే బల్లే, త్వరగా రండి.
కానిస్టేబుల్ ఎక్కడున్నావు? త్వరగా రా.
Kabaddi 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 kabaddi.
హోయ్ హోయ్, బల్లే బల్లే అయిపోయింది. మీకు సిగ్గులేదా? ఆ పిల్లాడి కారణంగా మనం అసలు వ్యాపారం చేయలేకపోతున్నాం. మీరు ఇక్కడ కబడ్డీ ఆడుకుంటున్నారా? బల్లే బల్లే.
మమ్మల్ని ఏం చేయమంటారు బాస్? వాడు పిల్లాడు కాదు, పిశాచి. వాణ్ణి కట్టేసినా కూడా ఎంతెంత దెబ్బలు కొట్టాడు. ఆ దెబ్బలకి మాకు చుక్కలు కనిపించాయి.
ఏ అయినా మనం దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. వాడు అందరి ముందు హీరోగా ఉండొచ్చు. బల్లే బల్లే, కానీ సింహం ఒంటరిగా దొరికితే దాన్ని కుమ్మేయొచ్చు. వాణ్ణి ఒంటరిగా ట్రాప్ చేసి తీసుకువెళ్ళి కుమ్మండి.
అలాగే బాస్, ఇప్పుడే వెళ్తున్నాం. వాడికి మేము తగిన గుణపాఠం నేర్పిస్తాం. ఇక వాడు ఈ సిటీలోనే ఉండడు.
అదిగో చూడు shiva, వాడేవాడు.
పూర్తి వివరాలు కనుక్కుంటాను. మీరు వెళ్ళి లడ్డు సింగ్.
సరే వెళదాం.
అరే ఎందుకని మా వెంట పడుతున్నావు? మా వ్యాపారాన్ని నాశనం చేశావు. కనీసం మార్కెట్ కూడా రానివ్వవా? నేను ఇప్పుడు నీకు సరెండర్ అయిపోతున్నాను. ఇదిగో చూడు, నా దగ్గర ఖాళీ జేబులే ఉన్నాయి. నేను మా గ్యాంగ్ గురించి నీకు పూర్తిగా వివరంగా చెప్పేస్తాను.
మా వ్యాపారాన్ని చెడగొట్టింది నువ్వు. జీవితంలో మర్చిపోలేని విధంగా నీకు గుణపాఠం చెప్తాం.
Kabaddi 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 kabaddi
ఆగండి, మా shiva మీద ఎవరైనా చెయ్యి వేశారంటే అయిపోతారు.
చెయ్యేస్తే ఏం చేస్తారు అంకుల్ గారు? మీరు మాతోటి ఫైట్ చేస్తారా ఏంటి?
చేయాల్సిన అవసరం ఏముంది బాబు? నేను నువ్వు ఫైట్
ఏ
అరే ఈ ఫైటింగ్ రాగం చాలా దారుణంగా ఉంది. త్వరగా అందరూ కలిసి వెళ్ళి ఆ అంకుల్ మీద దాడి చేయండి.
ఇది చాలా భయంకరమైన రాగం.
ఆహా, రండి రండి, ఎవరు వస్తారో చెప్పండి. ఇప్పుడు తాతగారు సారీ అని పాడారు. గా మా ప ద ని ఇన్ని ఉన్నాయి ఇంకా. Shiva, మంచినీళ్ళు తీసుకో.
తాతగారు పాట విన్న వెంటనే పారిపోయారు అందరూ.
పారిపోలేదు, ఎగిరిపోయారు. తాతగారు వాళ్ళకి వినిపించారే ఆ ఫైటింగ్ రాగం. ఇక వాళ్ళు నీ వంక తిరిగి కూడా చూడరు.
నేను వాళ్ళని వెంబడించుకుంటూ వెళ్ళి లొకేషన్ చూస్తాను. మీరు లడ్డు సింగ్. అలాగే.